అనన్యను పెళ్లి చూపులు చూడటం కోసం పెళ్లి వాళ్ళను తీసుకొని ఆనంద లాయర్ విశ్వనాథం ఇంటికి వస్తుంది. వచ్చిన పెళ్లి వాళ్లకు గీత స్వీటు హాటు పెట్టి మర్యాదలు చేస్తూ ఉంటుంది. విశ్వనాథం అన్నయ్య, ఎంత ఆస్తులున్నా మనకులాగానే వీళ్ళు కూడా సాంప్రదాయాలకు విలువిచ్చే కుటుంబం వీళ్ళది అని చెప్పి ఆనంద లాయర్ విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. మా వ్యాపారాలన్నీ దాదాపుగా మా అబ్బాయే చూసుకుంటాడండి అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి పెళ్లి కొడుకు గురించి చెప్తూ ఉంటాడు. ఆనందగారు చెప్పారంటే మీ కుటుంబం ఏంటో, మీ అమ్మాయి ఎంత పద్ధతిగా ఉంటుందో అర్థం చేసుకున్నామండి అని పెళ్లి కొడుకు తండ్రి విశ్వనాథానికి చెప్తూ ఉంటాడు. ఆ పెళ్లి కొడుకు ఎవరో కాదు, అనన్య పబ్లో ఒక అతనితో గొడవ పెట్టుకుంటుంది కదా అతనే. మరోవైపు అనన్యను కాంచన శరణ్య రెడీ చేసి పెళ్లి వాళ్ళ దగ్గరకు తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు అనన్య మత్తులో మైకంతో తూలుతూ ఉంటుంది. కాసేపు ఊగటం తూలటం కంట్రోల్ చేసుకోవే బాబు అని చెప్పి అనన్యకు కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన శరణ్య ఇద్దరూ కలిసి అనన్య చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెడతారు. ఆనందగారు చెప్పినట్టు అమ్మాయి లక్షణంగా ఉంది అని పెళ్లి కొడుకు తండ్రి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య పెళ్లి కొడుకును చూస్తుంది. పెళ్లి కొడుకు కూడా అనన్యను చూస్తారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. ఇక అనన్య వెంటనే పబ్బులో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
ఇక అనన్య కాఫీ తీసుకొని తూలుతూ పెళ్లి కొడుకు ఇవ్వబోతూ ఉంటే పెళ్లి కొడుకు అలానే అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కాఫీ తీసుకో బాబు అని లాయర్ విశ్వనాథం అంటూ ఉంటాడు. అవసరం లేదు అని చెప్పి పెళ్లి కొడుకు కోపంగా లేచి నుంచుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.